TV999 news కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ నిబంధన సవరించి ప్రతి ఒక్కరూ ఎల్ఆర్ఎస్ చేయించుకునేలా మార్గదర్శకాలు విడుదల చేయాలని తెలంగాణ జై గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షుడు పంతంగి వీరస్వామి గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో జరిగిన సమావేశంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యం గౌడ్, జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్కే బాబా, జిల్లా ఉపాధ్యక్షుడు కోడి లింగయ్య, మదిరాల సతీష్, జిల్లా కార్యదర్శి ఖమ్మంపాటి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, సూర్యాపేట జిల్లా ప్రజలకు, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు రియల్ ఎస్టేట్ అసోసియేషన్ తరపున సూర్యాపేట జిల్లా కేంద్రం నుండి మరి మాట్లాడడం జరుగుతుంది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో రియల్ ఎస్టేట్ అనేది చాలా దయనీయమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మరి గత 20 సంవత్సరాల నుండి లేనటువంటి అభివృద్ధి మన రియల్ ఎస్టేటు మరి చాలా ఇబ్బందికరంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందికి గురవుతున్నారు, మనోవేదనకు గురవుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఎల్ఆర్ఎస్ వల్ల కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు, పర్మిషన్ రాక ఇబ్బంది పడుతున్నారు. మరి మారుమూలటువంటి సూర్యాపేట జిల్లా కేంద్రం కానివ్వండి, ఇక మిగతా జిల్లాలలో కానివ్వండి, ఈ ఎల్ఆర్ఎస్ కొరకు మరి అప్లై చేసుకుంటే చెరువుల చుట్టూ ఉన్నటువంటి బఫర్ 30 బఫర్ జోన్కు 30 మీటర్లు పెట్టాలి. ఆ 30 మీటర్లు కాకుండా మీరు 200 మీటర్లు పెట్టడం వల్ల సామాన్యమైనటువంటి ప్రజలు చాలా దయనీయమైనటువంటి పరిస్థితి ఏర్కొని రియల్ ఎస్టేట్ మీద ఆధారపడేటువంటి జీవితాలు రోడ్డున పడేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. వారి ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొస్తున్నది. మరి రాష్ట్ర ప్రజా ప్రభుత్వానికి మరి మీరు మరి గతంలో ఉన్నటువంటి 30 మీటర్లని 200 మీటర్లు పెట్టడం వల్ల సుమారు అర కిలోమీటర్ అంటే 600 మీటర్లు అంటే ప్రభుత్వం ఇళ్లకు పర్మిషన్ ఇవ్వట్లేదు, ఎల్ఆర్ఎస్ కట్టుకోవట్లేదు. మరి ఒక్కొక్కరు గజం 10,000 నుంచి 20,000 దాకా సూర్యాపేట హైటెక్ బస్ స్టాండ్ మొదలు పెడితే జనగం ఎక్స్ రోడ్ దాకా డబ్బులు పెట్టి ఫైనాన్స్లో 2 రూపాయలు 3 రూపాయలు వడ్డీలు తీసుకొచ్చి వారు ప్లాట్లు కొనుక్కున్నారు. మీరు పర్మిషన్ ఇయ్యాలంటే మరి గత 20 సంవత్సరాల నుంచి కూడా రిజిస్ట్రేషన్ చేసినారు. మరి ఆ ఇంటి నెంబర్ తీసుకున్నారు, కొన్ని పర్మిషన్ ఇచ్చి కొన్ని ఇవ్వలేదు. మరి ఇప్పుడు అవి మరి డబ్బులు కూడా మీరు ప్రభుత్వం మరి మీరు ఆపేసారు కదా, మరి వారికి డబ్బులు ఏమైనా కట్టిస్తారా చెప్పండి. మరి ఆ డబ్బులు కట్టి 20 లక్షలు 30 లక్షలు పెట్టి ప్లాట్లు కొనుక్కున్నాక మీరు మేము ఎల్ఆర్ఎస్ మేము పర్మిషన్ ఇయ్యం అని మీరు కొత్తగా జీవో తీసుకోవడం వల్ల ప్రభుత్వానికి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇది ఎంత మాత్రం దుర్మార్గమైన చర్య అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఎన్నో మంది మరి పేదరికం నుండి ఉన్నట్టు సామాన్య కుటుంబంలో జీవనోపాధి మరి పండ్ల వ్యాపారం చేస్తున్నారు కానివ్వండి, మామూలు సాదా వ్యాపారం చేస్తున్నారు కానివ్వండి, ఈ రియల్ ఎస్టేట్ మీద బతికి జీవనం కొనసాగిస్తున్నారు. అట్లాంటి రియల్ ఎస్టేట్ని చాలా వరకు ఇబ్బంది పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు. మరి అదేవిధంగా మరి 142 సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో కూడా కేవలం ఒక 5 సబ్ రిజిస్టర్ కార్యాలయాలు సొంత భవనాలు ఏర్పడ్డాయి. మిగతా భవనాలు శిథిలావస్థలో చేరుకున్నాయి. మరి ప్రభుత్వము చాలా రూపంలో ప్రజలు లక్షల కొద్దీ డబ్బులు కాడు వేచిస్తున్నారు. మరి ఆ వాటికి ప్రజలకు సౌకర్యాలు కూడా లేవు. మరి కొన్ని కొన్ని జిల్లాల్లో ఇద్దరు సబ్ రిజిస్టర్లు పెట్టడం జరిగింది, స్లాట్ విధానం పెట్టడం జరిగింది. ఆ స్లాట్ విధానం పెట్టడం వల్ల మరి సరైనటువంటి సౌకర్యాలు లేక, సిబ్బంది కొరత లేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. మరి వాటిని కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని జీవనం కొనసాగించాలి. అదేవిధంగా మరి చిన్న సన్నకారు రైతులకు, వ్యవసాయ రైతులకు మరి ఇబ్బంది లేకుండా ప్రజలకు మెరుగైనటువంటి సేవలు ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించాలని కోరుకుంటున్నా.
ప్రజలు ఇట్లా మాకు ఇబ్బందికరంగా ఉందని మీ దృష్టికి ఏమైనా తీసుకొచ్చారా? ఎల్ఆర్ఎస్ సంబంధించి కానీ లేకుంటే 6 కిలోమీటర్ సంబంధించి
మరి అది ఎల్ఆర్ఎస్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అది జీవో పెట్టడం జరిగింది.
సూర్యాపేటలో హైడ్రా లేదని చెప్పారు.
ఎల్ఆర్ఎస్ అది ఆన్లైన్లో వీళ్ళు 200 మీటర్లని పెట్టడం జరిగింది. దానివల్ల మరి వాళ్ళు 30 మీటర్లని చెప్పి
ప్రజలు మీ సమస్య పరిష్కరించే మీ దృష్టికి తీసుకొచ్చారా?
మా దృష్టికి మా జిల్లా కార్యాలయానికి ఎంతోమంది మొరపెట్టుకుంటున్నారు. వాళ్ళు మేము ఆత్మహత్య చేసుకుంటామని కూడా ప్రజలు చెప్తున్నారు.
దీని మీద మీరు ఏ విధంగా స్పందించారు?
అసలు హైడ్రా లేదని చెప్పారు.
అట ప్రజలు మీకు అడుగొచ్చినప్పుడు సమస్య పరిష్కరించినప్పుడు మీరు ఏ విధంగా వాళ్ళ భరోసా ఇచ్చారు? తర్వాత మీరు ఏం చేశారు?
మేము ఎన్నోసార్లు మన కలెక్టర్ గారు కూడా, మన మున్సిపాలిటీ గారి కలెక్టర్ వస్తే కూడా వినతి పత్రం ఇచ్చినాం. మరి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క జీవో అనేది దుర్మార్గం చర్య అని చెప్పడం జరిగింది. మరి లేని పక్షాన ప్రజలు కూడా తిరగబడతారని కూడా మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము నిరసన కార్యక్రమం చేస్తామని కూడా చెప్పడం జరిగింది.
వినతి పత్రం ఇచ్చినప్పుడు ఆ కలెక్టర్గా మీకు ఏ విధంగా స్పందించారు?
కలెక్టర్ గారు మేము పై పరిశీలిస్తాం, పై అధికారులు చెప్తామని చెప్పిండు. పై అధికారులు చెప్తాం, పరిశీలిస్తామని చెప్పిండు.
అంటే భారీ వర్షాలు వచ్చినప్పుడు ప్రజలకు ఇబ్బంది గురి కాకుండానే డిస్టెన్స్ మీటింగ్ చేయడం జరుగుతుంది ప్రభుత్వం అంటుంది.
ఓకే, అది ఏమన్నా పెద్ద పెద్ద నదులు సముద్రాలు ఉన్నటువంటి మీరు పెట్టొచ్చు. మరి కేవలం మారుమూల గ్రామాల్లో మీరు ఆ చెరువు అనేది ఆల్రెడీ ఇక్కడ గత జుట్టుకుంట సత్ర గత 20 ఏళ్ళ క్రితమే చెరువు బౌండరీ ఫిక్స్ చేసిండు.
బౌండరీస్
దానికి చెరువు చుట్టూ నీళ్ళు రాకుండా కూడా కట్టబోసిండు. కట్టబోసినాక దానికి 30 మీటర్లు తీయాల్సి వచ్చిన అవకాశం ప్రభుత్వానికి ఉన్నది. మరి మళ్ళీ మీరు దుర్మార్గంగా దాన్ని 200 మీటర్లు తీసుకొచ్చడం అనేది చాలా దుర్మార్గం చర్య. నీళ్ళు అనేది కూడా అక్కడ ఈ కట్ట రాకుండా కట్టబోసిరు. కట్టబోసినాక మీరు నీళ్ళు ఎట్లా వస్తాయని మీరు చెప్పాలి ప్రభుత్వాన్ని చెప్తున్నాను నేను. మీరు 30 మీటర్లు చేయడం అనేది సరైన నిర్ణయం. మా ఒక సూర్యాపేట కాదు, తెలంగాణ వ్యాప్తంగా కూడా ప్రజలు మొత్తుకుంటున్నారు. ఆంధ్రలో కూడా మేము ఆంధ్ర టూర్ పోయినప్పుడు కూడా చూసినాం. పెద్ద పెద్ద నదులు వైజాగ్ పెద్ద పోయినా అక్కడ కట్ట చెరువు పక్కనే పెద్ద పెద్ద 6 స్టేర్లు 3 స్టేర్లు బిల్డింగ్ కట్టుకున్నటువంటి భవనాలు ఉన్నాయి. వరకు ఆట అక్కడ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ తీసుకురావడం వల్ల అసలు హైడ్రా అనేది తీసుకురావడం వల్లనే ఈ సూర్యాపేట కాదు, ఈ తెలంగాణ వ్యాప్తంగా కూడా రియల్ ఎస్టేట్ సర్వనాశనం అయిపోయింది.
పతనావస్థలోకి వచ్చింది.
హైడ్రా రావడం వల్ల
హైడ్రా రావడం నిర్ణయం తీసుకోవడం వల్లనే పెద్ద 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 బిల్డింగ్లు కూడా కొట్టుకుంటే ఇప్పుడు సామాన్యుడు ఒక ఫ్లాట్ కొందామంటే అక్కడ ఎక్కడ బఫర్ జోన్ ఉందో ఎక్కడ ఈ 200 మీటర్ పెట్టడం వల్ల చాలా ఇబ్బందులకు గురై ఆత్మహత్య శరణం అనేటట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది.
పతనావస్థలోకి వచ్చింది.
హైడ్రా వల్ల ప్రభుత్వ భూములు కబ్జా కాకుండా ఉండడానికి హైడ్రా అనేది కొనసాగించడం జరుగుతుందని చెప్తున్నారు.
కబ్జా అనేది చెర్ల బోండల్లో కట్టుకుంటే, చెరువు శిఖరంలో కట్టుకుంటే వాడికి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లేకపోతే నువ్వు చెరువులో కట్టుకుంటే అది చెరువు ఆక్రమించినట్టు అవుతుంది. నువ్వు బాధ్యతగా 20 ఏళ్ళ నుంచి రిజిస్ట్రేషన్ చేసారు, ప్రభుత్వం ఇంటి నెంబర్ తీసుకున్నారు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అది ఎట్లా కబ్జాకు అది బరువు శిఖరం అవుతుంది చెప్పి మీరు చెప్పాలి.
సిటీలలో
అంటే
సిటీలలో
అయిపోయింది.
చివరిసారిగా హైడ్రా గురించి మీరు ఏమంటారు?
మేము చివరిసారి చెప్తున్నాం, చెరువు అనేది ఆల్రెడీ కొన్ని చాలా చోట్ల కూడా చెరువు ఫిక్స్ చేసినారు, చెరువు చుట్టూ
జిల్లాకు వస్తున్నాయి మళ్ళీ,
అంటే ఈ చెరువు గురించి సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఉన్న సభ్యుల చెరువు గురించి కాకుండా రాష్ట్రం అంతా ఉన్న హైడ్రా గురించి.
కూడా కట్టబోసి ఉన్నారు.
ఇప్పుడు హైదరాబాద్ హైడ్రా కొనసాగుతుంది. హైడ్రా కొనసాగించాలా వద్దా?
జిల్లాలకు వస్తున్నారు ఇప్పుడు.
జిల్లాల వారికి అయితే హైడ్రా లేదు.
నేను సవాల్ చేస్తున్నా, ఈ మీడియా మిత్రులు కానీ ప్రతి ఒక్కరు నేను సవాల్ చేస్తున్నా, మీరు ఏ జిల్లాలో పోయినా ఎక్కడ పోయినా రియల్ ఎస్టేట్ అనేది ఎవరిని మీరు అడగండి. ఈ హైడ్రా అనే నిర్ణయం తీసుకురావడం వల్ల బిల్లులను కూలగొడుతుంటే ఒక్కొక్కడు అరే ఎక్కడ మాకు మా బిల్లు మా ప్లాట్లు పోతాయో, మా ప్లాట్ బఫర్ జోన్ ఉందో, FTL ఉందో అనేది అనేటువంటి అయోమయ గురయ్యి ప్రజలందరూ కూడా గగ్గోలు పెడుతున్నారు, అది భయాందోళనకు గురవుతున్నారు. మీరు సర్వేలు చేయండి, మీరు ఎక్కడ చర్చకు రమ్మన్నా మీరు చర్చకు తీసుకుందాం, దానికి చర్చ కూర్చొని మాట్లాడదాం.
అంటే హైడ్రా విరమించుకోవాలా?
హైడ్రా అనేది విరమించుకోవాలంటే, ఎందుకంటే హైడ్రా అనేది మీరు నిజంగా చెరువుల రిజిస్ట్రేషన్ లేని డాక్యుమెంట్ ఉంటే, చెరువు పక్కన ఉంటే దాన్ని నిర్దాక్షిణ్యంగా కూల మీద అది అంటాం. నువ్వు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అయినాక ప్రపంచం మొత్తం రిజిస్ట్రేషన్ 20 ఏళ్ళ నుంచి చాలా కట్టుకొని నల్ల బిల్లు కట్టుకొని ఇంటి పని కట్టుకున్నారు.
అంటే ప్రభుత్వం తప్పేది.
ప్రభుత్వం మీరు కొత్తగా మీరు ఆ ఇల్లు బిల్డింగ్లు కూడగొట్టడం అనేది కూడా దుర్మార్గం చర్య. ఒక్కొక్కడు బ్యాంక్ కోట్లు పెట్టి బ్యాంకు లోన్ దుర్మార్గం చర్య. ఒక్కొక్కడు బ్యాంక్ కోట్లు పెట్టి బ్యాంకు లోన్లు తీసుకున్నారు. మీకు కొత్తగా వాని కష్టం అనేది, ప్రజల కష్టం అనేది మీకు తెలవాలంటే మీరు ఆయనకి
హైకోర్టు కూడా తీర్పు ఇచ్చింది కదా సంబంధించి. ఇట్లా ఇల్లు కొట్టకూడదు మీకు ఎక్కడ
హైకోర్టు కూడా ఆపమని ఆగట్లేదు.
కోట్ల కొద్ది లోన్లు తెచ్చుకున్నారు. ఆ లోన్లు కట్టాలి ప్రభుత్వం. మరి మీరు బిల్డింగ్లు కూడా మీరు అంటున్నారు 20 ఏళ్ళ నుంచి మరి ఇల్లు కట్టుకున్నాడు, వాడు లోన్లు కోటి రూపాయలు 50 లక్షలు లోన్ బ్యాంక్ లోన్ తీసుకున్నాడు. ఆ లోన్ ఓడియాలి, వాడు లోన్ ఇవ్వాలి, కట్టలేక వాడు కూల కొడితే వాడు ఆత్మహత్య చేసుకుంటాడు. నువ్వు ప్రభుత్వం మరి నువ్వు చూడాలి, నువ్వు ముఖ్యమంత్రి గారి మీద కానీ మంత్రులు కానీ ఎవరు కానీ మానవత దృక్పథం ఆలోచించాలి. మీరు డబ్బులు కట్టించినాక మీరు కూలగొట్టుకోండి.
పర్మిషన్ ఇచ్చింది కూడా అధికారులేగా.
పర్మిషన్ అధికారులే పర్మిషన్ ఇచ్చారు, పర్మిషన్ పెట్టి ఎట్టిచ్చారు? మీరు పర్మిషన్ ఇస్తారు, ఇంటి పని కట్టుకుంటారు, నల్ల బిల్లు కట్టుకుంటారు. మరి ఆడు వాళ్ళ కోటి రూపాయలు 50 లక్షలు పెట్టి వాళ్ళు ప్లాట్ కొనుక్కుంటాడు. నువ్వు బిల్డింగులు 20 ఏళ్ళ నుంచి కూల కొట్టుకుంటా నువ్వు ఇప్పుడు వచ్చి నువ్వు నేను కూల కొడతా నా ఇష్టం అని అంటే అది చట్టం ఉంటుందా? నిన్న కూడా హైకోర్టు కూడా నిన్న రంగనాథ్ గారికి సవాల్ చేసి చెప్పడం జరిగింది. నీ ఇష్టం వచ్చినట్టు మీరు ఎట్ట కూల కొడతారు కూడా మీరు చెప్పింది. హైకోర్టు నోటీస్ లేకుండా మీరు ఎట్లా చేస్తారని కూడా చెప్పింది. మీరు ప్రజలు కనుక ఇదే మానం ఉంటే మాత్రం ప్రజలు చాలా తిరుగుబాటు మొదలవుతుంది. తిరుగుబాటు మొదలైతే అది ప్రభుత్వానికి చాలా వ్యతిరేకత వస్తుంది. ప్రభుత్వం మరొకసారి మరి ఇక్కడ ఉండే స్థానిక పొంగులేటి రెవెన్యూ శాఖ మంత్రి గారు కానీ, మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కానివ్వండి, చాలా వరకు మీరు ఒకసారి ఆలోచన చేసి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలి, ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమాలు చేయాలి. దుర్మార్గంగా ప్రజలను కూలగొట్టి ప్రజలు 200 మీటర్లు తీసుకొచ్చి దీనివల్ల ప్రజలు నష్టపోతున్నారు. మరి సాధారణ వరకు మీరు ఒకసారి మంచి మానవతా దృక్పథం తీసుకొని రాష్ట్ర ప్రజానీకానికి మంచి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి
సూర్యాపేట సబ్ రిజిస్టర్ కార్యాలయం శిథిలావస్థకు వచ్చింది, కూలిపోతుంది, పగిలిపోతుంది.
సూర్యాపేట సబ్ రిజిస్టర్ కార్యాలయం కూడా ఎన్నోసార్లు నేను మొరపెట్టుకోవడం జరిగింది.
అనేక వార్లు విన్నవించుకున్నాం మేము.
ఒక కొత్త భవనం కావాలని మేము ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. మరి ప్రతి ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరుగుతుంది. స్థలం ఆల్రెడీ 7 గుంటల స్థలం ఇక్కడ కృష్ణకాలంలో రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. మరి దానికి ప్రభుత్వం నిర్ణయం నిధులు తీసుకొచ్చి కట్టాలని సూర్యాపేట జిల్లా ప్రజానీకం అంతా కోరుకుంటున్నాం.
అది వస్తే.